చెప్పాల్సిన అవసరం లేకపోయినా ఏదో ఆ పేపర్ చదివే వాళ్ళు, మరి గతంలో ఇక్కడ 11,000 సర్క్యులేషన్ ఉండేదట, ఇప్పుడు 1100కు పడిపోయిందట, మళ్ళీ అక్కడ 11 అదేంటో. అయినా సరే పెద్దగా చదవరు అనుకున్నా ఫ్రీగా ఎక్కడ పడితే అక్కడ వేసేస్తున్నారు కాబట్టి ఎవరో చదివిన వాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళు కూడా కాష్కో ఇష్కిష్కో ఉంటారు కాబట్టి ఈ పదానికి అర్థం జగన్ గారికి అర్థం అవుతుంది. సో కాష్కో ఇష్కిష్కో ఉంటారు కాబట్టి వాళ్ళకి కొంచెం క్లారిఫికేషన్ గతంలో నేను ఇచ్చా, ఎన్నోసార్లు చెప్పా, అయినా సరే మళ్ళీ చెప్దామని. ఇప్పుడు గత 5-6 రోజులుగా సాక్షి పేపర్లో ఏకరువు పెడుతున్న అంశాలు 2020 నుంచి సాక్షివాడు వేస్తూనే ఉన్నాడు, రెగ్యులర్గా వేస్తూనే ఉన్నాడు. 2020లో నాకు జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా చెడిపోయిన తర్వాత అతను నా మీద పగా ప్రతీకారాలకి పూనుకున్న తొలి రోజుల్లో అప్పుడు అతని పార్టీలో, ఇప్పుడు ఇంకో పార్టీలో ఎంపీగా ఉన్న ఒక వ్యక్తిని ప్రవేశపెట్టి అప్పుడు పంజాబ్ నేషనల్ బ్యాంక్ చైర్మన్ని ఇతను పిలిపించుకొని, సో అతనికి ఎలాగైనా సరే నా కోరిక తీర్చాలి, ఈ కంపెనీ క్లోజ్ అయింది కాబట్టి మీరు కేసు ఒకటి ఇవ్వండి, మాకు కావాల్సిన వాడు ఉన్నాడు సిబిఐలో, మేము చర్యలు తీసుకుంటాం అని అంటే ఆయన ఇంకో బ్యాంక్ అయినా కలిపి ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డిని ఏ ఆజానుబాహుడైనా ఒక ఎంపీ కలిపాడో వాళ్ళని తీసుకొచ్చి ఆ 48 గంటల్లో మీరు సమ్వేర్ ఇన్ సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో 2020 ఆ సాక్షి పేపర్లో ఫ్రంట్ పేజ్ రఘురామ నివాసాలపై సిబిఐ దాడి, ఆఫీసులపై అన్నిట్లపై దాడి, విపరీతంగా అసలు టన్నులకు టన్నులు, లారీలకు లారీలు కాగితాలు దొరికేసినాయి అని చెప్పి రాశారు అప్పుడే. అంటే 2020లోనే రాశాడు. ఆ తర్వాత అసలు కొనసాగుతుంది విచారణ, అలా ఇలాగా రఘురామరాజు అరెస్టు తథ్యమని ఇప్పుడు వాగుతున్న వాగుడు అప్పుడు కూడా సాక్షిలో వాగాడు. ఇది కొత్త వాగుడు కాదు, అప్పుడు వాగుడే. అప్పుడే ఎప్పుడైతే వారు రైడ్ చేయించారో, మామూలుగా 48 గంటల్లో రైడ్ అనేది జరగదు. అసలు అది ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలంటేనే మామూలుగా 4-5 నెలలు పడుతుంది. బట్ జగన్మోహన్ రెడ్డికి అప్పుడు ఉన్న పట్టు అది. ఆ పట్టుతో మరి ఇమ్మీడియట్గా రైడు, ఎఫ్ఐఆర్లు, ఇన్వెస్టిగేషన్లు అన్నీ జరిగినాయి. ఇప్పుడు వీళ్ళు 2000 కోట్లు అని మాట్లాడుతున్నారు. ఆ 2000 కోట్లు అన్నది అసలు ప్రాజెక్ట్ కాస్ట్. ఒక 300 మెగావాటు, ఒక 180 మెగావాటు. అసలు భారతదేశంలో నేను కట్టినంత lowest capital cost per megawatt ఎవరూ కట్టల. ఆ 180 మెగావాట్ ప్లాంటు 5 సంవత్సరాలు రన్ అయిన తర్వాత 300 మెగావాటు ఒక 2 years సక్సెస్ఫుల్గా రన్ అయింది. ప్లాంట్ కట్టాం. మొత్తం రెండు కలిపితే ప్రాజెక్ట్ కాస్ట్లు 2000, అందులో డెట్టే ఒక 500 కోట్లు నుంచి 600, సారీ ఈక్విటీ ఒక 550 కోట్ల నుంచి 600 కోట్లు ఉంటుంది. ఆ మిగిలింది debt. Majority more than 70% 180 మెగావాట్కి, around 45% ఆ 300 మెగావాట్కి, 40% 300 మెగావాట్కి రీపే చేసిన తర్వాత అప్పుడు ఇలాంటి పనికి మాలిన సీఎంఏ అక్కడ ఉన్న రోజుల్లో జయలలిత గవర్నమెంట్లో నాకు పేమెంట్స్ రాకపోతే నేను జయలలిత ప్రభుత్వం మీద, ఎలక్ట్రిసిటీ బోర్డు మీద చర్యలు తీసుకోవాలి. ఎన్సిఎల్టీ అప్పుడే వచ్చింది. ఆ రూల్స్ ప్రకారం నా పేమెంట్స్ ఇవ్వకపోతే నేను బ్యాంక్స్కి పే చేయాలి, ఇవ్వకపోతే ఆ అసెట్లు అమ్మైనా సరే నాకు డబ్బు పే చేయాలి అని చెప్పి అప్పుడు వచ్చిన కొత్త చట్టం ప్రకారం నేను కేసు ఫైల్ చేస్తే, సరే ప్రభుత్వం వాళ్ళు కోర్టులో నాకు ఆర్డర్ ఫేవరబుల్గా వచ్చినప్పటికీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు కావాలంటే ఇల్లని వాళ్ళు కౌంటర్ క్లెయిమ్స్ పెట్టి ఈ సప్లై చేసినప్పుడు ఎవ్రీ 1 అవర్కి మేము మీటర్ రీడింగ్ చూస్తాం, ఈ హాఫ్ అన్ అవర్లో తగ్గిన దానికి పెనాల్టీ, ఈ హాఫ్ అన్ అవర్లో ఎక్కువైన దానికి మేము సప్లై చేయక్కర్లేదు, 10% ప్లస్ are minus clause ఉన్నప్పటికీ రకరకాలుగా చిత్రహింసలు పెట్టి పేమెంట్లు ఆపేసి లిటిగేషన్ చేశారు. నేను ఏ చట్టం ప్రకారం వాళ్ళ మీద కేసు వేసానో నా బాకీలు రాలేదని, ఆ చట్టం అమల్లో ఉంది కాబట్టి నేను వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు రానందువల్ల 2 క్వార్టర్లు డిఫాల్ట్ అయితే ఎన్సిఎల్టీ ఈ లెండర్స్ ఎన్సిఎల్టీకి వెళ్ళి ఈ కంపెనీని అమ్మేశారు. మగా కొంత డబ్బు వచ్చింది. అక్కడ అసెట్ బిల్డ్ చేసాం వాళ్ళు మాట్లాడిన కంపెనీలకి. ఈ సందర్భంలో ఏమైంది, ఇంటర్ కార్పొరేట్ డిపాజిట్స్ ముందు ఒక సంవత్సరం పాటు బ్యాంక్ లోన్ డిఫాల్ట్ అవ్వకూడదని అన్ని కంపెనీలకి హోల్డింగ్ కంపెనీ ఒకటే కాబట్టి ఈ ప్రతి ఇండివిజువల్ ప్లాంట్కి సపరేట్ పీపీఏలు ఉంటాయి కాబట్టి సపరేట్ నేమ్స్ ఉంటాయి. వీటికి హోల్డ్కోకి ట్రాన్స్ఫర్ చేసి ఒక్క కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి అప్పులు ఇచ్చి అన్నీ అందులోనే చూపెట్టి ఆ ఇన్స్టాల్మెంట్ల కోసం డబ్బు వాడటం జరిగింది. అన్ని cheque transactions. It is only if at all it is an offence, it is not an offence. If at all it is an offence అది కాంపౌండబుల్, దానికి ఏదో కొంత పెనాల్టీ ఉంటుంది, బట్ అది కూడా ఉండే అవకాశం లేదు. బట్ ఎప్పుడైతే డిఫాల్ట్ కంపెనీ వాళ్ళ అసెట్లు అమ్మారో ఆ బ్యాలెన్స్ అమౌంట్ నేను కట్టలేదు కాబట్టి, నేను అంటే company, company is an individual, నేను వన్ ఆఫ్ the share హోల్డర్ని, నాకు ఎంతోమంది ఫారిన్ ఇన్వెస్టర్స్ ఉన్నారు. అసలు మా సొంత డబ్బు చాలా ఎక్కువ పోయింది ఈ బ్యాంక్ డెట్ కన్నా. నేను తీసుకొచ్చిన private equity amount I lost much more than the debt. సరే, ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కొద్దిమంది నా అభిమానులు బాధపడతారేమో, నేనేదో బ్యాంకుల్ని దోచాననుకుంటారేమో, నా డబ్బులే పోగొట్టుకున్నా, నేను పుట్టడమే గోల్డెన్ స్పూన్తో పుట్టా, అత్యంత ఐశ్వర్యంలో పుట్టా, అప్పటికి ఇప్పటికి నా జీవన విధానంలో పెద్దగా మార్పు ఏమీ లేదు. అప్పుడు పంది మాంసం అమ్ముకునే వాళ్ళు ఇప్పుడు 500 కోట్లు 1000 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్లు కట్టుకుంటున్నారు తప్ప, మేము అప్పుడు బాగానే ఉన్నాం, ఇప్పుడు బాగానే ఉన్నాం, అంతే తప్ప ఒకప్పుడు పంది మాంసాలు అమ్ముకోలేదు. ఇప్పుడు మరీ ఫిల్తీ రిచ్ రాజకీయాల్లో కన్నాలేసి సంపాదించుకోలేదు. ఇది ఎవరికి చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుంటే మంచిదే. సో ఇది క్లారిఫికేషన్. ఇక ఈ పేపర్లో ఈ మధ్యన ఎక్కువగా ఏం రాస్తున్నాడు, రఘురామకృష్ణరాజు 420. సరే, 3 కేసుల్లో వాడే పెట్టించిన కేసుల్లో, అంటే ఒక ఆజానుబాహుడైన ఎంపీ ద్వారా పెట్టించిన కేసుల్లో ఓకే 3 into 420 అనుకుందాం ఊరికి ఆ లెక్కల్లో. జగన్మోహన్ రెడ్డి 11 కేసుల్లో 420. సరే, 11 అదొక యాదృచ్ఛికంగా ప్రతి దగ్గర 11 వస్తుంది. 11 కేసుల్లో జగన్మోహన్ రెడ్డి 420. మరి సాక్షిలో అతను వాటా అమ్మేసుకున్నాడా మరేంటో నాకు తెలియదు, కానీ Raghuramakrishnaraju 420 3 కేసుల్లో అని చెప్పి మాట్లాడాలంటే సిగ్గుండాలి కదా. ఆ పత్రిక యజమాని మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత అప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు, అర్థమైందా? ప్రస్తుత అప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు అలాగా 11 కేసుల్లో 420గా ఉండి ఈ రకంగా కేవలం అంటే అతని స్టాండర్డ్లో కేవలం ఉంటే రాసుకుంటావా? జనాలు అసహించుకోవట్లా? సరే, ఎవరో మాట్లాడారు, అమ్మ బాబోయ్ రేపో మాపో అరెస్ట్ అయిపోతాడు, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, సుప్రీంకోర్టు ఏం చెప్పిందిరా? సరే, అది దొబ్బింది ఎప్పుడో మీకు. ఏం చెప్పింది సుప్రీంకోర్టు? ఒక బంచ్ ఆఫ్ కేసుల్లో ఇన్వెస్టిగేషన్ యాక్చువల్గా అయిపోయింది ఆ రెండిట్లో 2020లో జగన్మోహన్ రెడ్డి పేపర్ చూసుకుంటేనే తెలుస్తుంది. తర్వాత మొన్న ఎలక్షన్ ముందు కూడా ఇయే రాసేవాడు, ఇయే రాసి నాకు సీట్ రాదనేవాడు. 2020లోనే రాశారని చెప్పి ముందు చెప్పాను కదా. అది రాస్తూనే వెళుతూ అప్పుడు కూడా ఇదే రాసి ఇదే పాయింట్ నేను నా ఎలక్షన్ ఎఫిడవిట్లో పెడితే, ఈ కేసుల గురించే నా ఎలక్షన్ ఎఫిడవిట్లో కూడా రాస్తే, అయ్యి బాబాయ్ చూసారా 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 ఇన్ని కేసులు ఉన్నాయి ఇన్ని కేసులు ఉన్నాయని చెప్పి మళ్ళీ రాసి, నాకు సీట్ రాదని రాసి, సీట్ ఇవ్వకూడదని వాళ్ళు డిసైడ్ అయిపోయారని రాసి, ఒకవేళ సీట్ ఇచ్చినా నాది మూడో స్థానం అని చెప్పి రాసి, ఇండిపెండెంట్కి కూడా వాళ్ళే డబ్బులు ఇచ్చి ఇన్ని చేసి ఏం పీకారా? ఈ ఉండి నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడు 32,000 దాటల మెజారిటీ, దాన్ని 56,777కి తీసుకెళ్లే సువర్ణ అవకాశం నాకు ఇచ్చారు. అప్పుడు ఓడిపోతామని అన్నారు, 20 నుంచి అరెస్ట్ అవుతామని అన్నారు. మధ్యలో అది తెలంగాణలో ఆ పోలీసు అతను విత్డ్రా చేసుకున్నాడు మొన్న, తప్పైపోయిందని. ఓ ముస్లిం ఫారూక్ అన్నవాడితో నా మీద నన్ను లేపుకెళ్ళిపోవటానికి స్కెచ్ చేసి ఆడిని నా సిఆర్పిఎఫ్ వాళ్ళు అప్పచెప్తే నా మీద కేసు పెట్టించి ఎక్కడ కోర్టులో మేనేజ్ చేసి, సరే ఫైనల్గా సుప్రీంకోర్టులో నాకు బెయిల్ వచ్చింది. సరే మొన్న కేసు కూడా క్లోజ్ అయింది. అప్పుడు కూడా ఇదిగో అరెస్టు అదిగో అరెస్టు, తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది, తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్ చేస్తుందని చెప్పి వాగేవాళ్ళు. చేశారా? దానికి ముందు ఎవరో ఒక స్వామీజీ కేసీఆర్ గవర్నమెంట్ని డీస్టెబిలైజ్ చేయడానికి ఏదో ట్రై చేశారని చెప్పి ఏదో అప్పుడు వాళ్ళు రాజకీయ వ్యూహంలో ఆ స్వామీజీని అరెస్ట్ చేసి, సరే నాకు హిందూ మతం అంటే ఇంట్రెస్ట్ కాబట్టి ఆ స్వామీజీ నాకు కాస్త పరిచయం ఉంది కాబట్టి ఆ స్వామీజీతో నేను దిగిన ఒక ఫోటోని వీడి సాక్షి పేపర్లో వేసేసి, ఇదిగో ఈ కాంటాక్ట్ ఉందో రేపో మాపో స్వామీజీని అరెస్ట్ చేసినట్టే నన్ను కూడా అరెస్టు, తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం స్థాపించడానికి ఏంటి వాళ్ళకి 4 3 ఉన్నాయి ఇప్పుడు ఎమ్మెల్యేలు, తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం స్థాపించడానికి రఘురామకృష్ణరాజు కుట్రని సాక్షివాడు రాసేసి నన్ను అరెస్ట్ చేసేస్తున్నారని చెప్పి నోటీస్ కూడా ఇచ్చేశారని, నోటీస్ ఇచ్చారని సాక్షి సపోజ్ ఇవాళ డేట్లో రాస్తే ఆ నెక్స్ట్ డే డేట్లో నాకు వచ్చింది నోటీసు. అంటే వీడు ఇమ్మని చెప్తే ఆ నోటీస్ పంపేశాడు అనుకున్నాడు ఈ సాక్షుడు. ఒకరోజు ముందే చెప్పేశాడు సాక్షిలో నోటీస్ వచ్చిందని. ఆ తర్వాత డేట్లో వచ్చింది. నేను అడిగా ఆ పోలీసు వాడిని, ఎరా సాక్షిలో ముందే వచ్చిందిరా, ఆ తర్వాత డేట్లో ఎలా వచ్చిందని. ఆ తర్వాత విజ్ఞత కలిగిన కేసీఆర్ గారు, సారీ మీకు ఇచ్చిన నోటీస్ ప్రకారం మీరు రావక్కర్లేదు, అవసరమైతే చెప్తామని చెప్పి మళ్ళీ నన్ను ఏంటి నలుగురు ఉంటే నేనంట స్వామీజీతో కలిసి పడగొట్టేసి ప్రభుత్వాన్ని స్థాపిస్తారంట. మరి బీజేపీ నలుగురితోటి ప్రభుత్వాన్ని స్థాపించాలన్న తీవ్రాతి తీవ్రమైన ఆ గొల్లలాంటి కోరిక నాకుంటే మరి మొన్న నాకు ఎంపీ సీట్ ఇచ్చారా? ఇవ్వలేదుగా. ఆ బీజేపీ వాడు పార్టీలోనే జాయిన్ చేసుకొని అన్నాడుగా నన్ను, అందరికీ తెలిసిన రహస్యమే కదా. దాని వెనకాల పలానా వాడు ఉన్నాడని నేను అప్పుడే చెప్పాను కదా. నాకు సీట్ రాకపోవడానికి, ఎంపీ సీట్ రాకపోవడానికి బీజేపీలో, సరే ఈ పార్టీ వాడు ఎందుకు ఇవ్వలేదు అది వేరే విషయం, ఆ పార్టీలో రాకపోవడానికి కారణం అదని చెప్పి నేను చాలాసార్లు మీడియా ముందు చెప్పానా, గుర్తుందా మీకు? దానికి జగన్మోహన్ రెడ్డి అడ్డం పడ్డాడు, సాక్షి యజమాని అని కూడా చెప్పా. అంటే అప్పుడు అతను ముఖ్యమంత్రిగాను ముఖ్యమంత్రి అని ఉంటా. సో ఇవన్నీ నా మీద ఎప్పుడైతే అతని విధానాల మీద నేను దాడి మొదలెట్టానో అప్పటి నుంచి ఈ దాడి కంటిన్యూ అవుతూ ఉంది. 10 సార్లు సాక్షి పేపర్లో ఎప్పుడు అవకాశం వచ్చినా వేసి వేసి వేసి, సరే మధ్యలో అయితే నన్ను పట్టుకుపోయాడు, చంపాలని చూశాడు. సునీల్ కుమార్ ఈ బ్యాచ్ అందరూ కలిసి నన్ను చంపాలని చూశారు. సరే అసలు మేము అసలు ముట్టుకోలేదు, రామరామ అని అబద్ధాలు ఆడారు. ఆ విషయం గురించి చెప్తున్నా. పాట్నాలో స్టే టెంపరీగా సునీల్ నాయక్ అన్నాడు స్టే తెచ్చుకుంటే, సరే నేను ఇంప్లీడ్ అయ్యాను. అయినప్పుడు అక్కడ కొన్ని కాగితాలు ఫైల్ చేశారు. ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న ఆఫీసర్లు ఎవరు, మన దామోదర్ ఎస్పీ ఆయన ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కదా, అందులో స్పష్టంగా డాక్టర్స్ ఎవరైతే రిపోర్ట్ మీద సంతకం పెట్టారో పలానా ప్రభావతి మాతోటి బలవంతంగా సంతకం పెట్టించింది అని డాక్టర్లు క్లియర్గా 164 కోర్టులో స్టేట్మెంట్ ఇచ్చారు. సంతకం పెట్టు అంతే, నువ్వు చూడాల్సిన పని లేదు అని బలవంతంగా సంతకాలు పెట్టించారని ఇచ్చారు. ఎవరైతే నన్ను కొట్టినప్పుడు కొంతమంది సునీల్ నాయక్ పక్క గదిలోనే ఉన్నాడు విజయపాల్తో కలిసి, మేము కేకలున్నాం, బాబా ఎక్కడికో వినపడుతున్నారా అంటే పెద్దవాళ్ళు ఎవరు నువ్వు వెళ్ళిపో అని చెప్పి చెప్పాడు. 2 days తర్వాత సునీల్ కుమార్ నాయక్ కాదు కుమార్.